సౌందర్య అసలు పేరు సౌమ్య. ఈమె జూలై పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కర్ణాటక రాష్ట్రం కోలూరు జిల్లా మలబాగ్లో జన్మించింది. సినీ రంగంలో ప్రవేశం కొరకు ఆమె పేరును సౌందర్యగా మార్చుకుంది. ఆమె ప్రాథమిక విద్యను అభ్యసించేటప్పుడే మొదటి సినిమాలో నటించింది. ఆమె ఎంబీబీఎస్ మొదటి సంవత్సరంలో ఉండగా ఆమెకు తండ్రి యొక్క స్నేహితుడు గాంధర్వ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సినిమాలో నటించేందుకు అవకాశం ఇచ్చారు. అమ్మోరు సినిమా విజయవంతమైన తర్వాత ఆమె చదువును మధ్యలోనే ఆపేసింది. అంగీకరించిన తొలి సినిమా రైతు భారతం. ఈ సినిమాలో హీరో కృష్ణ మనవరాలుగా భానుచందర్ సరసన నటించింది. ఆ చిత్ర నిర్మాణ సమయంలోనే ఆమెకు మనవరాలి పెళ్లి సినిమాలో నటించే అవకాశం వచ్చింది. రైతు భారతం చిత్ర నిర్మాణంలో జాప్యం జరగడంతో మనవరాలి పెళ్లి మొదట విడుదలైంది. అలా తెలుగులో చిత్ర పరిశ్రమలో ఆమె నుంచి పేరు ప్రఖ్యాతలు పొందింది. ఆమె పేరు విజయడంకా మోగింది. ఆమె కన్నడ, తమిళం, మలయాళం చిత్రాలతో పాటు ఒక హిందీ సినిమాలో కూడా నటించింది. హిందీలో ఆమె అమితాబ్ బచ్చన్తో కలిసి సూర్యవంశం అనే హిందీ సినిమాలో నటించింది. సౌందర్య గిరీష్ కాసరవల్లి దర్శకత్వంలో దీప అనే కన్నడ చిత్రాన్ని నిర్మించింది. ఈ సినిమా జాతీయ పురస్కారాలలో ఉత్తమ చిత్రానికి గాను స్వర్ణకమలంతో పాటు పలు పురస్కారాలు అందుకుంది. ఈ చిత్రానికి కర్ణాటక ప్రభుత్వం నుండి ఉత్తమ నటి, ఉత్తమ సినిమా, ఉత్తమ ఛాయా చిత్రగ్రహణానికి గాను పురస్కారాలు లభించాయి. ఇది పలు అంతర్జాతీయ చిత్రోత్సవాలలో కూడా ప్రదర్శింపబడింది. సౌందర్య రెండు వేల నాలుగు ఏప్రిల్ పదిహేడున విమాన ప్రమాదంలో మరణించింది. ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీకి మద్దతు పలుకుతూ ఆంధ్రప్రదేశ్లో ప్రసంగించడానికి బయలుదేరుతున్న సమయంలో ఈ ప్రమాదం సంభవించింది. ఆమె సోదరుడు కన్నడ చిత్ర నిర్మాత అయిన అమర్నాథ్ కూడా ఆ ప్రమాదంలో మరణించాడు. ఆమె కన్నడంలో నటించిన ఆఖరి సినిమా ఆప్తమిత్ర విజయవంతమైంది. ప్రస్తుతం ఆమె జ్ఞాపకార్థం సౌందర్య స్మారక పురస్కారంను కర్ణాటకాంధ్ర లలిత కళా అకాడమీ వారు ప్రతి సంవత్సరం ఉగాది పండగ రోజున ఉత్తమ నటీమణులకు బహుకరిస్తున్నారు. తెలుగు సినీ పరిశ్రమలో అత్యంత ప్రతిభాశాలురైన నటీమణులలో సౌందర్య ఒకరు. ప్రముఖ హీరో విక్టరీ వెంకటేష్ సరసన రాజా, జయం మనదేరా, పెళ్లి చేసుకుందాం, పవిత్ర బంధం వంటి సూపర్ హిట్ సినిమాలలో నటించి ప్రశంసలు అందుకున్నారు. వారిద్దరూ తెలుగు సినిమా పరిశ్రమలో అత్యంత విజయవంతమైన జంటగా గుర్తింపబడ్డారు. పన్నెండేళ్ల ఆచిరకాల్లోనే సౌందర్య ఆరు ఫిల్మ్ఫేర్ పురస్కారాలను అందుకుంది.
అవి అమ్మోరు పంతొమ్మిది వందల తొంభై నాలుగు, అంతఃపురం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రాజా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, ద్వీప రెండు వేల రెండు. ఉత్తమ నటి, ఉత్తమ నిర్మాత విభాగాల్లో రెండు పురస్కారాలు. అప్రమిత్త రెండు వేల ఇరవై నాలుగులో కర్ణాటక ప్రభుత్వం నుంచి నాలుగు ప్రతిష్టాత్మక పురస్కారాలు. దోనసగలి తెలుగు మహిళా ద్వీప ఉత్తమ నటి, ఉత్తమ నిర్మాత విభాగాల్లో రెండు పురస్కారాలు అప్రమిత్త చిత్రాలకై అందుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మూడు ప్రతిష్టాత్మక నంది పురస్కారాలను అమ్మోరు, పవిత్ర బంధం, అంతఃపురం చిత్రాలకై అందుకున్నారు. పరిశ్రమలో లైట్ బాయ్ స్థాయి నుంచి ప్రతి ఒక్కరిని ఆదుకునే మనిషిగా ఆవిడకు పేరుంది. వీటన్నిటినీ మూలంగా పరిశ్రమలోనే కాక అభిమానుల హృదయాల్లోనూ సుస్థిర స్థానాన్ని సంపాదించుకుంది. సౌందర్యని తెలుగింటి ఆడపడుచుగా ఆదరించారు. ఆమెను జూనియర్ సావిత్రి అంటారు. సౌందర్యకు సరసన నటన మయూరి అనే బిరుదు గలదు. సౌందర్య తన మేనమామ, తన బాల్య స్నేహితుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన జిఎస్ రఘును రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై ఏడున వివాహమాడారు. ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టాలనే కలలుండేవి. ఆమె తన మరణించే నాటికి కమ్లీ అనే చిత్రాన్ని నిర్మించ తలపెట్టారు. దీనికి దర్శకుడిగా కెఎన్టి శాస్త్రి వహించేవారు. ఈమె Amara Soundarya social and educational trust ద్వారా తన భర్త ఆడపడుచు సహకారంతో ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టారు. కర్ణాటక ములబాగ్లో తాలూకాలో తన గ్రామం గింగికుంటకు అభివృద్ధి పరిచారు. ఓ అనాథాశ్రమాన్ని అమర సౌందర్య విద్యాలయ పేరుతో ఓ పాఠశాల స్థాపించారు. తన తమ్ముడు అమర్నాథ్ సహకారంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. అంతేగాక తన భర్త ఆడపడుచుల కలలను సాకారం చేస్తూ విద్యాలయాలను స్థాపించారు. సహాయ సహకారాలను అందించారు. వీరి కుటుంబం ఇప్పటికీ ఈ విద్యాలయాలకు ధన సహాయం చేస్తూనే ఉంది. రెండు వేల నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికలలో భాజపాకి ప్రచారం చేసింది. అదే ఏడాది ఏప్రిల్ పదిహేడున బెంగళూరులోని జక్కూరు విమానాశ్రయం నుంచి మహారాష్ట్రలోని కరీంనగర్లో పార్లమెంట్ అభ్యర్థి విద్యాసాగర్ రావు తరపున ప్రచారం చేయడానికి చార్టర్డ్ విమానంలో బయలుదేరారు. ఆ విమానంలో సౌందర్య, ఆమె సోదరుడు అమర్నాథ్ ఉన్నారు. దురదృష్టవశాత్తు విమానం గాలిలోకి ఎగిరి కొన్ని క్షణాలకే పక్కనే ఉన్న గాంధీ విశ్వవిద్యాలయం ఆవరణంలో కుప్పకూలిపోవడంతో సజీవ దహనమయ్యారు. సౌందర్య అగ్ర హీరోలందరి సరసన నటిస్తుందని, ఎనిమిదేళ్లు చాలా బిజీగా ఉంటుందని, రెండు వేల నాలుగులో ఆమె కెరీర్ ఎండ్ అవుతుందని తొలి సినిమా సమయంలోనే సౌందర్య తండ్రి సత్యనారాయణ ఆమె జాతకం చెప్పాడు. సౌందర్యకు తల్లి మంజుల, భర్త జిఎస్ రఘు, సోదరుడు అమర్నాథ్ అని భార్య అతని భార్య నిర్మల, వీరి కుమారుడు సాత్విక్ ఉన్నారు. సౌందర్య మృతి చెందిన తర్వాత ఆస్తుల పంపకాల విషయమై కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరిగాయి. ఆ సమయంలో సౌందర్య రెండు వేల మూడు ఫిబ్రవరి పదిహేనున వీలు రాశారని, ఆమె వీలునామా ప్రకారం ఆస్తులు పంపిణీ చేయాలని అమర్నాథ్ భార్య నిర్మల రెండు వేల తొమ్మిదిలో బెంగళూరులోని మెజిస్ట్రేట్ కోర్టును ఆశ్రయించారు. సౌందర్య ఎలాంటి వీలునామా రాయలేదని, నిర్మల సోదరుడు న్యాయవాది కావడంతో తప్పుడు వీలునామా సృష్టించారని సౌందర్య తల్లి మంజుల రఘు కోర్టును ఆశ్రయించారు. అప్పటి నుంచి కోర్టులో వివాదం నడుస్తోంది. తన అత్త మంజుల వరుసకు సోదరుడైన రఘు తనపై కక్ష సాధిస్తూ దౌర్జన్యం చేస్తున్నారని నిర్మల కోర్టులో కేసులు దాఖలు చేశారు. సౌందర్య రాసిన వీలునామా నకిలీ అని ప్రచారం చేస్తున్నారని ఆరోపిస్తూ నిర్మల న్యాయవాది ధన్రాజ్ సౌందర్య భర్త రఘు అనే ఆమె తల్లి మంజులపై పరువు నష్టం కేసు వేశారు. ఈ వివాదాలతో ఇంతకాలం వీరు కోర్టు చుట్టూ తిరిగారు. రెండు వేల పదమూడు డిసెంబర్ మూడవ తేదీన రాజీకి వచ్చి ఆస్తులు పంచుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చారు.